నమస్తే, Bhanu talks స్వాగతం. మిత్రులారా, బాలీవుడ్ నటుడు నసీరుద్దీన్ షా చాలా సుపరిచిత నటుడు. నసీరుద్దీన్ షా ఈ మధ్యకాలంలో పలు సందర్భాల్లో ఇంటర్వ్యూల్లో తను ఇస్లాం మతం పాటించడం లేదని, తను బాల్యం తర్వాత ఎప్పుడు కూడా పెద్దగా ఇస్లాంను అనుసరించలేదని వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు పలు సందర్భాల్లో ఆయన ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, టెర్రరిజం మరియు ఇస్లాం ఈ టాపిక్ తను అడ్రస్ చేయాల్సి వచ్చినప్పుడు నసీరుద్దీన్ షా అనేది ఏంటంటే, అవును, ప్రపంచంలో ఈరోజు ఇస్లాంకి టెర్రరిజానికి చాలా దగ్గర సంబంధాన్ని ప్రపంచం అంతా చూస్తూ ఇస్లాంని విమర్శించడం జరుగుతున్నది. ఇక్కడ ముస్లింలందరూ టెర్రరిస్టులు కారు, కానీ టెర్రరిస్టులందరూ ముస్లింలే. ఇది వాస్తవం. ఈరోజు సిరియా కానీ ఇరాన్ కానీ పూర్తిగా అంటే నూటికి నూరు శాతం ఇస్లామిక్ జనాభా కలిగి ఉన్న దేశాల్లో కూడా తీవ్రవాదం చేసేది మళ్ళీ ముస్లింలే. దీన్ని ఆయన ప్రస్తావిస్తూ అదే విషయాన్ని చెప్తున్నాడు నసీరుద్దీన్ షా. ఇక్కడ ముస్లింలందరూ తీవ్రవాదులని నేను అనను, కానీ తీవ్రవాదులందరూ ముస్లింలే ఎందుకున్నారు? దీన్ని పెద్ద ఎత్తున ముస్లిం సమాజం అతన్ని లక్ష్యం చేసుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, అతనిపై ఫత్వాలు జారీ చేయడం, నేను పైన పైన కూర్చున్న దేవుడు మనం అందరం ఏం తప్పులు చేస్తున్నామో అన్నీ ఆయన రాసి పెట్టుకుంటాడు, ఆ చివరి రోజు ప్రళయం రోజు అందరి లెక్కలు తీర్పిస్తాడు ఆయన అని చెప్పే విషయాన్ని నేను నా చిన్నప్పుడు ఏదో నమ్మేవాడిని. కానీ నేను పెద్దగా అవుతూ నాకు జ్ఞానం వస్తున్న తర్వాత నుంచి నేను ఆ విషయాలను అస్సలు నమ్మడం లేదు అని ఆయన ఏకంగా నాకు ఇస్లాంతో సంబంధం లేదు అన్నట్టుగా ఈ మధ్య మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఈరోజు ప్రపంచంలో చాలా దేశాల్లో ఇస్లాంలో పుట్టి పెరిగిన వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. అది మన భారతదేశంలో కూడా ప్రారంభమైంది. ఎన్నో దేశాల్లో, ముఖ్యంగా మన దేశంలో కూడా వాళ్ళు ముస్లింలుగా పుట్టి పెరిగినా కూడా ఒక సమయం తర్వాత వాళ్ళు దాన్ని అనుసరించడం మానేస్తున్నారు. ఈ పద్ధతి ఇరాన్లో కూడా పెద్ద ఎత్తున ప్రారంభమైంది. ఈరోజు ఇరాన్లో డెబ్బై శాతం మసీదులు ఇన్యాక్టివ్గా ఉన్నాయి. అంటే అక్కడికి పెద్దగా ఎవరు వెళ్ళడం లేదు, అదొక ఇస్లామిక్ దేశమైనా కూడా. కాబట్టి ఈ విషయంలో ఇస్లామిక్ పెద్దలు ఏం ఆలోచన చేస్తారో కాలం నిర్ణయిస్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.